హలో.
హలో, ఆశీర్వాదం గారండి.
అవునండి.
ఈ కరెంట్ ఆఫీస్లో ఈ క్రిస్మస్ వేడుకలు జరుపుతున్నారని చెప్పి తెలిసింది.
ఆ, ఆ.
అలా చేయొచ్చా?
ఏదిది?
అలా చేయొచ్చా? ఆఫీసు ఉం?
చెయ్యొచ్చా? ఆ,
ఆఫీసుల్లో రిలీజియన్కి సంబంధించి ఫంక్షన్ చేయొచ్చా?
ఆఫీసు టైం అయిపోయిన తర్వాత చేసుకున్నామండి అది.
ఆఫీస్ టైం అయిపోయినా అవ్వకపోయినా మీరు చేసింది ఎక్కడ?
ఉమ్. ఆఫీస్ దగ్గరే చేసుకున్నాం.
ఆఫీస్ దగ్గర, ఆఫీస్ లోపల
ఆఫీస్ పైన చేసుకున్నాం.
అలా చేయొచ్చా? ఆఫీస్ ఎవరిది?
చెయ్యొచ్చా అంటే ఆ, ఎవరిది?
ఆఫీస్ అందరిది కదా.
అవునవును.
మరి ఒక మతానికి సంబంధించి కార్యక్రమాలు ఎలా చేస్తారు మీరు?
అంటే మేమేమి మత ప్రచారం ఏం చేయలేదు ఎక్కడ.
మతానికి సంబంధించిన కార్యక్రమే కదా మీరు చేసింది.
అట్లా కాదు, మేమేమి మతాన్ని ప్రచారం చేయలేదు.
మరి అది దీపావళి చేసుకోవచ్చా?
ఆ?
మీ ఆఫీస్ పైన దీపావళి చేసుకోవచ్చా?
చేయండి, మేము అదే చెప్పాము, మన అందరం కలిసి చేసుకుందాం.
చేసుకోవచ్చా?
ఆ?
చెయ్యి చెయ్యండి కాదు నేను అంటుంది, చెయ్యొచ్చా అని అడుగుతున్నా.
ఆ. దీపావళి అంటే బాంబులు పేల్చకూడదండి పైన.
మరి క్రిస్మస్ స్టార్లు పెట్టవచ్చా?
ఆ, స్టార్ వల్ల నష్టం ఏం లేదుగా.
నష్టమా కాదా అని కాదు, ఇక్కడ ఆఫీసు మీద.
ఆ, మాదేం కాదు, నాదని నేనేమనలేదుగా.
మరి ఆఫీస్ క్రిస్టియన్లదా చెప్పండి.
ఆ, క్రిస్టియన్లు ఎవరు చెప్పారండి?
మరి మీరు ఎట్లా చేస్తారు?
ఆ,
గవర్నమెంట్ ఆఫీస్ కి సంబంధించి మీరు క్రిస్టియన్ పండుగలు ఎట్లా చేస్తారు?
ఆ. ఎట్లా చేసామని కాదు, అన్ని పండుగ పండగలు చేయమని చెప్తాం, అన్ని చేస్తానే ఉన్నాం మేము.
మీరెవరండి చెప్పడానికి?
ఆ, ఆ.
ఆ? మీకు అథారిటీ ఉందా?
అథారిటీ గురించి కాదు, మేము అన్ని పండుగలు చేస్తానే ఉన్నాం.
మీకు అథారిటీ ఉందా అక్కడ ఫంక్షన్స్ చేయమని చెప్పేదానికి?
ఆ,
మీకు అథారిటీ ఉందా అక్కడ ఫంక్షన్స్ చేయమని చెప్పేదానికి?
అథారిటీ అయితే ఏమి లేదు నాకు.
మరి లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకుంటారా? ఆ?
ఎవరు మాట్లాడేది మీరు?
నా పేరు ప్రసాద్, haindavasakthi అధ్యక్షుడిని.
ఆ, ఆ,
అర్థమవుతుందా?
ఆ, ఆ, చెప్పండి.
మీ పార్టీ మీరు ఫంక్షన్లు చేసుకోవడం ఎలా అంటున్నా. ఎవరు పర్మిషన్ ఉంది అక్కడ? ఏ అధికారి ఇచ్చాడు మీకు పర్మిషన్?
ఎవరు పర్మిషన్ ఏమి ఇవ్వలే కదండి. ఆ,
ఎవరు ఇయ్యలేదు, మీకు మీరు చేసుకుంటారు.
ఉమ్, అన్నీ చేస్తాను ఉన్నాం, ఒకటి కాదు మేము చేస్తుంది.
ఎవరైనా మీరు చేసుకోవడం నాకు అర్థం కాదు. మీకేం అధికారం ఉంది? మీకేం అథారిటీ ఉంది?
అధికారం గురించి కాదండి. ఆ,
మీకేం అథారిటీ ఉందని చెప్పి చేశారు?
ఇదేందండి పండగ అందరిదండి, ఒకరిది కాదు.
ఎవరిది?
ఒక ఆ, ఆ, మీరు మీరు అనుకుంటున్నారు అట్లాగా, మేము అట్లాగా అందరం చేస్తున్నాము.
మాది కాదే, మాది కాదు.
ఇప్పుడు దసరా చేసుకున్నాము, దసరా
మీ ఇంట్లో చేసుకోండి, ఆఫీసులో చేసేదేంది?
అదే మీరు ఇక ఏ పండగ చేయొద్దంటే ఏం చెయ్యము అంతేగాని.
మీ ఇంట్లో చేసుకోండి ఏ పండుగైనా.
ఆ,
మీరు కాస్త క్రిస్మస్ చేస్తారు, సంక్రాంతి చేసుకుంటారు, మీ ఇంట్లో చేసుకోండి.
అదే మేము అన్ని పండుగలు సెలబ్రేట్ చేస్తున్నాం కాబట్టి చేసాం కానీ ఆ, లేదంటే మా ఓకే ఓకే సరే, ఈసారి చేయము.
అవసరమే లేదు. ఇది గవర్నమెంట్ ఆఫీసు, మీది కాదు.
ఓ దసరా చేస్తా ఉన్నాము, రంజాన్ రంజాన్ చేస్తానే ఉన్నాము.
చేయొద్దు, ఏం చేయొద్దు, ఇది గవర్నమెంట్ ఆఫీసు, మీ సొంతం కాదు.
ఆ, అవునవును, సొంతమని ఏం చెప్పట్లేదుగా.
అది
ఆ, అన్నీ చేస్తానే ఉన్నాం, దాన్ని బట్టి మేము చేసాం అంతేగాని చేయకూడదంటే ఆ, ఓకే.
అవసరం లేదండి. అక్కడ ఆఫీసు పెట్టుకున్నది ప్రభుత్వ పని చూడటానికి, పండగలు చేసుకునే దానికి కాదు.
అవును. ఆ, ప్రభుత్వ టైంలో ఏం చేయలేదు మేము, అయిపోయిన తర్వాతే చేసుకున్నాం.
ప్రభుత్వ ఆస్తులు అవి, మీవి కాదు.
ఆ, అదే. ఆ, అదే ప్రభుత్వం కానీ ఏంటంటే చెప్తున్నా, ఆ టైం అయిపోయిన తర్వాతే చేసుకున్నాము.
ప్రభుత్వ ఆస్తి అది. ఆఫీసులో ఏం చేయాలో అవే చేయాలా, పండగలు చేయడం కాదు.
అట్లాగే. ఆ, అట్లాగే అట్లాగే.